AP ఎన్నికల ఫలితాలపై మరోసారి బాంబ్ పేల్చిన ప్రముఖ జ్యోతిష్యుడు వేణు స్వామి. ప్రముఖ జ్యోతిష్యుడు వేణు స్వామి గురించి తెలియని వారు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండరంటే అతిశయోక్తి కాదు. సినీ, రాజకీయ ప్రముఖుల జాతకాల గురించి చెబుతూ బాగా ఫేమస్ అయ్యారాయన. ముఖ్యంగా నాగచైతన్య, సమంత జంట విడిపోతారని ముందుగానే చెప్పి సంచలనం సృష్టించారు. వీరితో పాటు పలువురు సెలబ్రిటీల గురించి వేణు స్వామి చెప్పినవి చెప్పినట్టుగా జరగడంతో సోషల్ మీడియాలో ఆయన పెద్ద సెలబ్రిటీగా మారిపోయారు. 2024 ఎన్నికల్లో AP లో మళ్లీ జగనే సీఎం అవుతారని వేణు స్వామి చాలా ఇంటర్వ్యూల్లో చెప్పుకొచ్చారు. ఎంతమంది కలిసి వచ్చినా జగన్ను ఓడించలేరని ఆయన తెలిపారు. తాజాగా ఆయన ఇచ్చిన మరో ఇంటర్వ్యూలో కూడా AP కి జగనే సీఎం అని పునరుద్ఘాటించారు. దీనిపై యాంకర్ మాట్లాడుతూ AP ని అప్పుల ఊబిలో నెట్టారని, రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని, ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే జగన్ ఓడిపోతారని ప్రతిపక్షాలు అంటుంటే మీరు మళ్లీ జగనే సీఎం అని అంటున్నారు ఏంటని వేణుస్వామిని ప్రశ్నిస్తారు. నేను రోజుకో మాట మాట్లాడడానికి రాజకీయ విశ్లేషకుడిని కాదు, జ్యోతిష్యుడిని. ఒక్కసారి చెప్పిన మాట మీదే నిలబడతాను అని వేణు స్వామి చెప్పారు. టీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత వైసీపీ విజయం ఖాయమైందని వేణు స్వామి వ్యాఖ్యానించారు. సర్వేలు అందరూ ఇప్పుడు జగన్ సీఎం అవుతారని చెబుతున్నారని, కానీ తాను మొదటి నుంచి కూడా జగనే సీఎం అని చెబుతున్నానని ఆయన చెప్పుకొచ్చారు. ఎవరెన్ని చెప్పినా, ఎన్ని లక్షల సర్వేలు చేసినా 2024లో జగనే సీఎం అవుతారని వేణు స్వామి కుండబద్దలు కొట్టేశారు. జాతకరీత్యా జగన్ మళ్లీ సీఎం అవుతారని, చంద్రబాబు ఇక ఎప్పటికీ సీఎం కాలేరని వేణు స్వామి తేల్చి చెప్పారు. జగన్ జాతకంలో బుధ మహర్దశ ప్రవేశించిందని, మరో 17 ఏళ్లు ఆయన్ను కదిలించే శక్తి ఏదీ లేదని వేణు స్వామి చెప్పుకొచ్చారు. అంటే మరో 17 సంవత్సరాల పాటు జగనే AP కి సీఎంగా ఉంటారని ఆయన తెలిపారు. 2019లో గెలిచిన జగన్ 24, 29 ఎన్నికల్లో కూడా గెలిచి సీఎం అవుతారని వేణు స్వామి చెప్పారు. అంటే 3 వరుస ఎన్నికల్లో జగనే గెలుస్తారని వేణు స్వామి జోస్యం చెప్పారు. 17 సంవత్సరాల తర్వాత జగన్కు కొన్ని గండాలున్నాయని ఈ ఇంటర్వ్యూలో ఆయన తెలిపారు. జగన్ ఈ గండాలను ఎదుర్కొని బయటపడితే రాబోయే 40 సంవత్సరాల పాటు జగనే ముఖ్యమంత్రి అని చెప్పుకొచ్చారు వేణు స్వామి. జగన్ ఎదుర్కొనే గండాల గురించి ఇప్పుడే మాట్లాడడం సరైంది కాదంటూ వేణు స్వామి వ్యాఖ్యానించారు. ప్రస్తుతానికి అయితే జగన్ జాతకం అద్భుతంగా ఉందని, ఆయన్ను ఢీకొట్టే నాయకులు ఎవ్వరూ ఎక్కడా కనిపించడం లేదని వేణు స్వామి చెప్పుకొచ్చారు. జగన్ చేసిన అభివృద్ధిని ప్రపంచం అంతా చూస్తూ ఉంటే కేవలం ప్రతిపక్షాలకు మాత్రమే కనిపించలేదని, అప్పు ఉండడం సర్వసాధారణమని, AP లో ఉన్న ఏ మారుమూల ప్రాంతానికి వెళ్ళి ఏ కుటుంబాన్ని కదిలించినా అప్పు ఉండడం సహజమని, ఆ అప్పుతో పోలిస్తే రాష్ట్ర అప్పు అప్పే కాదని వేణు స్వామి తేల్చి చెప్పేశారు.
సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధిని కానీ జగన్తో పాటు పోటీపడి చేయగలిగే నాయకులు ఎవ్వరూ లేరని చెప్పుకొచ్చారు. జగన్ లాంటి నాయకుడు మరో 1000 ఏళ్లు పడుతుంది పుట్టాలంటే అని వేణుస్వామి స్పష్టం చేశారు. ఒక ఎన్టీఆర్, ఎంజీఆర్, జయలలిత ముగ్గురిని కలిపితే జగన్మోహన్ రెడ్డి జాతకం అని చెప్పుకొచ్చారు వేణుస్వామి. జగన్ మరో 3 ఎన్నికల్లో విజయం సాధిస్తారని చెప్పడంతో వైసీపీ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.